Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా చాలా కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కన బెల్ గంటను ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా లైక్ చేశారనుకోండి నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, సబ్స్క్రైబ్ చేయడం వల్ల సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా ఈ రోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు masala vankaya అండి. masala vankaya అంటే అదేదో స్టఫింగ్ పెట్టేసి ఫ్రై చేసి చాలా లెంతీ ప్రాసెస్ ఉంటుంది అనుకుంటున్నారేమో, అలా కాదండి, చాలా సింపుల్. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టాను, కొద్దిగా ఆయిల్ వేసాను. వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, చిన్న కొబ్బరి ముక్క కట్ చేసిన చిన్న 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 ముక్కలు వేసేసి ఒక కొద్దిగా అంటే 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఒకటే ఒక హాఫ్ ఉల్లిపాయ అండి. హాఫ్ అంటే హాఫ్, ఎందుకంటే ఎక్కువ రేటు ఉన్నాయి కదండి, చూసి వేసేసుకోవాలి. హాఫ్ ఉల్లిపాయ కట్ చేసింది, 2 టమాటాలు చిన్నవి అవి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మనకు పచ్చిమిర్చి ఒకటి, అంతేకాకుండా కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇది మిక్సీ పట్టేస్తాం కాబట్టి. ఆ తర్వాత కొద్దిగా వీటికి తగ్గ ఉప్పు వేసేసుకుందాం. వేసేసుకొని ఒక్కసారి కలియబెట్టుకుందాం. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ నా ఛానల్ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే ఖచ్చితంగా నాకు వేరే వాళ్ళకి అందుతుంది కాబట్టి చెప్తున్నాను. హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు కదండి. ఈ విధంగా మనకైతే ఫ్రై అయిపోయింది. వీటిని చల్లారించిన తర్వాత మనము మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఆ తర్వాత ప్రాసెస్ ఏందో చూద్దాం. ఈ విధంగా నేనైతే తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటాను. తర్వాత ప్రాసెస్ ఏంటో చూస్తూ ఉండండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే ఎక్స్ట్రా వేసాను. వేసేసి మనము కట్ చేసుకున్న బ్రింజాలు అయితే ఉంది కదా వంకాయలు, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. ఆల్రెడీ నేను ఉప్పులోనే నానబెట్టేశాను, అంటే కట్ చేసి వేసాను. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసుకోండి, ఎందుకంటే వంకాయలు చప్పగా ఉంటాయి కాబట్టి కొద్దిగా మీద నుంచి ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం మంచిగా టేస్టీగా వస్తాయి. అలా చెప్పి ఎక్కువ వేయకుండా, ఎక్కువ వేసారంటే బీపీ పెరిగిపోతుంది, అందుకని కొద్దిగా వేసేసుకోండి. వేసేసుకొని నేను మిక్సీకి అయితే చూపిస్తున్నాను కదా, మిక్సీ అయితే పట్టేసుకుంటాను. అంతలోపు ఇవి మంచిగా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోయాయి. ఒక్క నిమిషం మూత పెట్టానండి, ఎందుకంటే మగ్గడం కోసం. ఆ తర్వాత నేను తీసేస్తున్నాను. చాలా సింపుల్ అండి, అందరి ఇంట్లో చేసుకునేదే ఈ వంటకం. కానీ నేను కొత్తగా రెసిపీ చూపించాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి నేనైతే కొద్దిగా ట్రై చేశాను. అంతేకాకుండా ఇక్కడ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసాను. అందులో బిర్యానీ ఆకు, కరివేపాకు, జీలకర్ర, గరం మసాలాలు అన్నీ కూడా వేసేస్తున్నాను. హోల్ గరం మసాలాలు ఉంటాయి కదా, ఇలాచి, దాల్చిని, లవంగ్ అన్నీ కూడా వేసేసాను. దాంతోపాటు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే కర్రీ అనేది టేస్టే ఉండదు కదండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాం.
ఆ తర్వాత పసుపు వేసేసుకుందాం. కొన్ని కర్రీలో పసుపు వేయకుండా చేస్తారండి. ఆ కర్రీలు చాలా టేస్టీగా ఉంటాయి. అందులో ఎస్పెషల్లీ గుత్తి వంకాయలో పసుపు వేయకుండా చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎప్పుడైనా వీలున్నప్పుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాను. అంతేకాకుండా చికెన్లో కూడా పసుపు వేయకుండా చేస్తారు, చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను. మీరు ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే అందుతాయండి, లేకపోతే అందవు. కాబట్టి చెప్తున్నాను. నా మంచి మంచి వీడియోస్ చూడాలన్నా, రెసిపీ చూడాలన్నా ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలో పడే నేను మసాలాలు మిక్స్ పట్టిన మసాలాలు వేసాను, మీరు చూసారో లేదో అది వేసేసాను. మంచిగా కలిపేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం కారం ఉప్పు కావాలి కదండి. అందులోనే మనము కొద్దిగా కారం, మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసేసుకోండి. ఇక్కడైతే నేను ఎక్కువనే వేస్తున్నాను, కానీ అది తక్కువనే అనిపిస్తుంది అండి మా పిల్లలకు, ఎందుకంటే బాగా స్పైసీ తింటారు మా పిల్లలు. ఇక్కడైతే కారం వేసాను, ధనియా పౌడర్ వేసాను. వేసేసి మంచిగా కలిపేసుకుందాం. ఎందుకంటే మసాలాలు మాడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా నేను మిక్సీ పట్టిన దానిలో కొద్దిగా వాటర్ షేక్ చేసి ఇందులోనే యాడ్ చేశాను. ఎందుకంటే మనము ఆడవాళ్ళం కొద్దిగా కూడా వేస్ట్ చేయం కదండి, పొదుపు అండి. అలా అని చెప్పి పిసినారులం అయితే కాదు, కానీ పొదుపు చేస్తాం. ఏదైనా ఆచి తూచి ఆలోచించి అడుగు వేస్తాం కదా ఏ పనైనా, అందుకే చెప్తున్నాను. అలా చేయడం కూడా మంచిదే కదండి. మనము ఏమంటారు, మనం కూడా నీట్గా ఉన్నట్టుంటుంది. మనం ఏంటంటే పొదుపు చేయడం అదొక మంచి గుడ్ హ్యాబిటే అండి. వేస్ట్ చేయకూడదు ఏదైనా కూడా. ఇక్కడైతే నేను మాట్లాడుకుంటూ నేను బ్రింజాలు అయితే వేసేసాను. ఇక్కడ ఉప్పు ఉందా లేదా అని చూస్తున్నాను. ఉప్పు అయితే నాకు తక్కువనే ఉంటుంది, ఎందుకంటే మనము వాటర్ కలిపేసాం కాబట్టి. ఇక్కడ ఉప్పు వేసేసుకున్నాను. టేస్ట్ చూడకుండా ఏ కర్రీ చేయలేమండి, ఎందుకంటే మనము ఇంట్లో వాళ్ళు పెట్టేటప్పుడు ఖచ్చితంగా మనం టేస్ట్ చూసే పెట్టాలి. చాలామంది కొంతమంది ఉప్పు కారాలు చూడకుండా డైరెక్ట్ ఇచ్చేస్తారు. అలా కాకుండా ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఇంకా ఎస్పెషల్లీ పిల్లలకు స్కూల్ బాక్స్లో ఇస్తే ఖచ్చితంగా టేస్ట్ చూసే ఇవ్వాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా మనము మూత పెట్టేస్తే కొద్దిసేపు తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే మీదికి వచ్చిందండి. కానీ ఇది పర్ఫెక్ట్గా అయితే ఉడకలేదు, ఇంకా టైం పడుతుంది. మరొకసారి ఒక 5 మినిట్స్ పెట్టేశాను. ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఆయిల్ అంతా మీదికి వచ్చింది కదా, పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మె కనబడుతుందో. ఇంకా రోటీలోకైనా, పుల్కాలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా చాలా ఎమ్మెగా ఉంటుందండి. వీడియోగా నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you.